బజ్జీ తింటే బాబు పెద్దవాడవుతాడా? ఒకరోజు స్కూల్ నుంచి ఇంటికొచ్చిన చిన్నబాబు ఏడుపు మొదలుపెట్టాడు. నాన్నా, స్కూల్ దగ్గర అందరూ బజ్జీలు తింటున్నారు, నన్ను చిన్నోడిలా చూశారు అన్నాడతడు. తండ్రి రంగయ్య చిరునవ్వుతో, నువ్వు చిన్నోడివే కదా బాబూ, పెద్దవాడైతే బజ్జీలు మునిగిస్తాను అన్నాడు. కాని చిన్నబాబు బజ్జీల కోసం అల్లరి చేస్తూ బజ్జీబండి దగ్గరకు తీసుకెళ్లమన్నాడు. తండ్రి సరే అంటూ ఇద్దరూ కలిసి బజ్జీబండికి వెళ్లారు. అక్కడ చిన్నబాబు బజ్జీలను చూస్తూ నాలుగైనా తినాలి అంటూ ఉత్సాహంగా అన్నాడు. తండ్రి నవ్వుతూ, నువ్వు బజ్జీల కోసమే పుట్టినట్టున్నావు బాబూ అన్నాడు. ఇద్దరూ రోడ్ సైడ్ బెంచ్ మీద కూర్చుని బజ్జీలు తింటూ నవ్వుకుంటుంటే ఆ చిన్నబాబు ఒక్కసారిగా తండ్రివైపు చూచి, నాన్నా, నువ్వు కూడా నా పక్కన కూర్చుని తినితేనే నాకు ఆనందం. స్కూల్లో ఫెయిలైనా పర్వాలేదు, నీవుంటే చాలు అన్నాడు. రంగయ్య కళ్లల్లో నీరు మెరుస్తూ నవ్వేశాడు. ఇంటికి తిరిగి వచ్చిన తండ్రి భార్యతో చెబుతాడు, బాబు మాటలు విన్నావా? నాకు బజ్జీలు కంటే ప్రేమ కావాలంటాడు. తల్లి నవ్వుతూ, ఇక మీ ఇద్దరికీ బజ్జీ పందెం ప్రారంభించాలి అంటుంది. ఆ రాత్రే ఇద్దరూ మళ్లీ బజ్జీల కోసం బయటకు వెళ్లి మూలమూలనాట్ల బజ్జీలు తింటూ తమ మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసుకున్నారు. ఈ కథ చిన్నపిల్లల మాటల్లో దాగిన ప్రేమ, అమాయకత్వం మరియు తండ్రి కొడుకుల అనుబంధాన్ని హాస్యంతో కలిపిన శైలిలో చెప్పబడ్డ ఒక చక్కని భావోద్వేగ ప్రయాణం.